మనం ఇప్పుడు పదమూడు జిల్లాల్లో చూసుకుంటే సరైనటువంటి వైద్య సదుపాయాలు లేవు ఇప్పుడు బైబ్రే స్టేట్ బైబ్రికేషన్ జరిగిన తర్వాత కూడా ఇవాళకే కూడా సరైనటువంటి విద్యా అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ అలాగే వైద్య వైద్యానికి కూడా మన పక్క రాష్ట్రం మీద ఆధారపడవలసి వస్తుంది ఏదైనా ఎక్కువగా ఇప్పుడు మన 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 కోవిడ్ వచ్చినప్పుడు చాలా ప్యాండమిక్లో ఉన్నప్పుడు మనం అప్పుడు కూడా పక్క రాష్ట్రం వెళ్ళి మా వైద్యం చేయించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి రాజకీయ నాయకులందరూ కూడా ఇక్కడ ఆక్సిజన్ కొరత ఇలాంటివన్నీ ఉన్నాయి కానీ కార్పొరేట్ అప్పుడు దోచుకున్నారు ఒక్కొక్క పేషెంట్ దగ్గర పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఆడ స్తోమతను బట్టి దోచుకున్నారు కొంతమంది అయితే అదృష్టం బాగుండి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది ఇరవై లక్షలు ముప్పై లక్షలైనా కానీ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అలా కాకుండా సర్కారీ వైద్యాన్ని అంటే గవర్నమెంట్ ఆసుపత్రుల్లో వైద్యాన్ని దాన్ని బాగా అభివృద్ధి నడిపించాలి మంచి మంచి వైద్యులు ఉన్నారు అక్కడ వాళ్ళందరినీ కూడా మన సౌకర్యాలు అంద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంత్రమ సమావేశాన్ని ఇచ్చేసినటువంటి పార్టీ శక్తి నా ప్రత్యేక ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వైద్యపరమైనటువంటి మోసాల మీద ఈరోజు గళమెత్తవలసినటువంటి అవసరం ఏర్పడింది ఎందుకంటే గతం నుంచి కూడా వైద్యపరంగా రోగుల్ని రోగి బంధువుల్ని ఏ విధంగా దోచుకుంటున్నారో అనేక సందర్భాల్లో మన మెడికల్ కౌన్సిల్ కూడా అనేక సందర్భాల్లో రాయడం జరిగింది కాకపోతే గతంలో ఏదైనా ఒక కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా దాని మీద స్పందించేటటువంటి ఆఫీసర్స్ ఉండేవారు ఈరోజు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ మీద ఇంకొక అధికారి మనం ఎవరైతే ఎవరి మీద అయితే ఆరోపణ చేసామో అతన్ని అవినీతికి దోచుకుంటున్నాడు ఇదంతా పెద్ద ఒక కంప్లైంట్ కూడా వ్యాపారం చేస్తున్నారు అవినీతి మార్గాన్ని ఎవరికి వాళ్ళు ఒక లైన్ చేసుకుంటున్నారు ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు పవర్స్ మిస్యూజ్ చేస్తున్నారు ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యుడికి న్యాయం జరగదు లక్షలకు లక్షలు కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫీజులు వసూలు చేస్తుంటారు ఏ హాస్పిటల్స్లో ఎవరు క్వాలిఫైడ్ అన్క్వాలిఫైడ్ అర్హత కలిగినటువంటి డాక్టర్స్ ఎవరున్నారు అసలు ఎంబీబీఎస్ అంటే ఆంధ్ర భారతదేశంలో జరిగిన చదువుకున్నటువంటి ఎంబీబీఎస్సా లేదంటే చైనా నుంచి వచ్చినటువంటి ఎంబీబీఎస్లా చైనా డాక్టర్లు అంటే తెలియని అందరికీ తెలియనటువంటిది ఏముంది డాక్టర్కి ఎక్కువ కంపౌండర్కి తక్కువ అన్నట్టుగా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వైద్యం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది చైనాలో ఏ ప్రోడక్ట్ అయినా ఏ ఎడ్యుకేషన్ అయినా అదే పరిస్థితులు ఇక్కడ ఈ మధ్యకాలంలో కార్పొరేట్ హాస్పిటల్స్లో చైనా సర్టిఫికేట్లతో ఈరోజు వైద్యం చేస్తున్నారు వాళ్ళు చెప్పాలి ఏ డాక్టర్స్తో జనాలకి తెలియదు అలాగే ఎమర్జెన్సీ ట్రామా సెంటర్స్లో కూడా ఎవరు ఈ చైనా డాక్టర్స్ కావచ్చు లేదంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్లో అయితే హోమియోపతి డాక్టర్స్ తక్కువ జీతానికి వాళ్ళని పెట్టేస్తున్నారు అసలు క్వాలిఫైడ్ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ని ఎప్పుడు కూడా పేషెంట్కి నిరంతరం అందుబాటులో ఉండేటటువంటి పరిస్థితి బయట ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉండడం లేదు లక్షలకి లక్షలు మాత్రం బిల్లులు కట్టించుకుంటారు అసలు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గతంలో మెడికల్ బోర్డుకి ఒక రాష్ట్రం ఏంటంటే హాస్పిటల్లో ఏ ప్రభుత్వ ఏ కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్లో మరణం సంభవించినా దాని మీద అట్ ద టైమ్ ఆఫ్ జాయినింగ్ హాస్పిటల్లో జాయిన్ అయిన కానించి జరిపినటువంటి వైద్యం మీద అలాగే వాడినటువంటి మందుల మీద ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ని డిశ్చార్జ్ సమయంలో పేషెంట్ తాలూకా బంధువులకి ఇవ్వాలని చెప్పి గతంలో రాసాం కానీ ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాం ఇక్కడ ఈ జిల్లాలో డిమాండేషన్ ఎందుకుందో అర్థం కాదు అసలు మంత్లీ విజిట్స్ కానీ అలాగే కనీసం ఆరు నెలలకు ఒకసారి నిబంధనల మేరకు హాస్పిటల్స్ ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా సరైనటువంటి అవగాహన లేకపోవడం దాని మీద కేవలం ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఇచ్చేటటువంటి లంచాల మీద ఈ గవర్నమెంట్ సెక్టార్ హెల్త్ సెక్టార్లు కానీ అలాగే డిఎంఎండ్ హెచ్ఓస్ కానీ ఇవన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి గవర్నమెంట్ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏదో పెద్ద కాస్ట్లీగా సోఫిస్టికేటెడ్గా ఏదో అధునాతమైనటువంటి పబ్లిసిటీస్ ద్వారా హాస్పిటల్స్ ఉంటున్నాయి వీళ్ళు జాయిన్ అవుతున్నారు లోపల ట్రీట్మెంట్ ఏది అసలు కార్పొరేట్ హాస్పిటల్లో మరణాలు ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి పరిస్థితులు ఇక ఏ హాస్పిటల్స్లోనే ఉండడం లేదు అందుకని వైద్యపరమైనటువంటి ఈ మాఫియాన్ని ఖచ్చితంగా నియంత్రించేటటువంటి పరిస్థితులు ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అడ్వైజ్ చేస్తున్నటువంటి విధంగా హాస్పిటల్స్లో జాయిన్ అయిన కాడి నుంచి డిశ్చార్జ్ దగ్గరకి సమ్మరీ అంతా కూడా సీసీ ఫుటేజ్లు అలాగే వాడినటువంటి మందులు ఏ ఏ మందులు వాడారు అనేది ఒక సైంటిఫిక్ ఒపీనియన్ ఒక రిపోర్ట్ కింద పేషెంట్కి అప్పచెప్పాలి పేషెంట్ బంధువులకి అప్పచెప్పాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది లేదు అంటే దీని మీద న్యాయపరమైనటువంటి కార్యాచరణ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది